అందరికీ నమస్కారం. యాత్రా ఛానల్కు సుస్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఒక అద్భుతమైనటువంటి గార్డెన్ అయితే చూపించబోతున్నాను అనమాట. ముందుకైతే మన ఛానల్ అయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకునేసి అండ్ లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది వీడియో అయితే మాత్రం. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ పనసకాయలు, ఈ పనసకాయలు అంటే నాకు ఎంతో ఇష్టం అనమాట. మీకు కూడా ఇష్టం లేదో కింద కామెంట్ చేయండి. అండ్ సూపర్గా ఉంటాయి అనమాట ఈ పనసకాయలు అయితే మాత్రం. ఇదిగోండి, ఇవి చూడండి, మామిడికాయలు చూడండి ఎంత కిందకు వచ్చేసాయో. ఇప్పుడు నేను వచ్చేటువంటి ఏరియాలో మామిడి చెట్లు ఫేమస్ అనమాట. ప్రతి ఇంటికి ఒకటి నుంచి రెండు చెట్లు అయితే ఉంటాయి. అది కూడా బీభత్సంగా ఫ్రూటింగ్ అయితే వచ్చేసి ఉంటుంది. పైగా సీజన్ కదా, విపరీతంగా ఉన్నాయన్నమాట. అండ్ వీళ్ళ గార్డెన్లో చూడండి పైనాపిల్ అయితే వచ్చేసింది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చూశాను, కాకపోతే ఇప్పుడు పైనాపిల్ ఇంకా రాలేదు. బట్ ఈసారి వచ్చేసరికి పైనాపిల్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా నాకు తెలిసి ఇంకొక వన్ మంత్ గ్యాప్లో అయితే మాత్రం అయితే రెడీ అయిపోతుంది తినడానికి. సో ఆ తర్వాత దీన్ని మళ్ళీ నాటేసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ చూడండి water apple, red water apple medium size అనమాట. మినీ వాటర్ యాపిల్ రెడ్ అనమాట. ఇవి టేస్ట్ మాత్రం బాగుంటాయి. సో నిజంగా చెప్తున్నాను, టేస్ట్ మాత్రం ఫుల్గా సూపర్గా ఉన్నాయి. అండ్ మంచి స్వీట్గా ఉండి ఫుల్లీ వాటర్తో నిండిపోయింది అనమాట కాయలు. వాటర్ యాపిల్ అని పేరు వచ్చిందే వాటర్ ఉండడానికి కాబట్టి వాటర్ అయితే మాత్రం బీభత్సంగా ఉంది. నిజంగా వీటి వల్ల ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిదండి. మన బాడీలో వచ్చేసి ఆ ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడం కోసం కావచ్చు, కొన్ని హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఇదైతే యూజ్ అవుతుందని నేను గూగుల్లో అయితే చూశాను అనమాట. ఒకసారి గూగుల్లోకి వెళ్ళేసి వాటర్ యాపిల్ యూసెస్ అయితే చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే అంత మంచివి అనమాట ఈ వాటర్ యాపిల్స్ అనేటివి. చూడండి ఎలా అంత బాగా కాసాయి గుత్తులు గుత్తులు. వీళ్ళందరూ కూడా వీళ్ళది కూడా మొత్తం రాసుకున్నది కూడా దాంట్లో రాసు మొత్తం కూడా కంప్లీట్గా కూడా ఇవి చిన్న చిన్న మనకి వాటర్ క్యాన్లు ఉంటాయి కదా, ఆ వాటర్ క్యాన్లు అయితే వేసుకున్నారనమాట. ఇప్పుడు మీరు చూసేటైతే జంబో వాటర్ యాపిల్ అనమాట ఇవి. ఇవి దాని మీద కంపేర్ చేస్తే చాలా మంచి టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా. మినీ కంటే కూడా జంబో చాలా అంటే చాలా బాగుంటాయి అసలు. అండ్ ఇవి టేస్ట్ కూడా యాజ్ యూజువల్గా సూపర్గా ఉన్నాయి. ఇంకా చాలా రకాల చెట్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే ఇప్పుడు మనం అయితే ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. వాటర్ యాపిల్ తినేటప్పుడు ఎప్పుడు కూడా ఏంటంటే ఆ లాస్ట్ కార్నర్లో ఉంటుంది ముందే తీసేసుకొని తినడం, లేదంటే కట్ చేసేసుకొని తినడం బెటర్ అనమాట. తినకూడదంటే తినొచ్చు, బట్ అది కొంచెం డిస్టర్బెన్స్డ్గా ఉంటుంది. సో దాన్ని పారేయడమే బెటర్. అండ్ ఇక్కడ చూడండి వాటర్ యాపిల్స్ ఎంత బాగున్నాయో, గుత్తులు గుత్తులు కాసేసాయి అనమాట. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా పండ్ల మొక్కలు అయితే ట్రై చేయండి. ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది. ఆర్గానిక్గా పండించేసుకోవచ్చు, బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరము ఉండదు. మీ సొంతంగా మీరు కేర్ తీసుకుని వాటిని పెంచుకోవచ్చు అనమాట. అంటే చూడండి స్వీట్ లెమన్, ఇదైతే ఇంకా ఫ్రూటింగ్కి రాలేదు, I mean ఇంకా అంటే పండలేదు, ఇప్పుడే పచ్చిగా ఉన్నాయన్నమాట. ఇప్పుడే స్టార్ట్ అయింది మనకి కాపు అయితే మాత్రం. ఇంక మరి కొద్ది రోజులు అయితే ఉంటుంది. ఇది ఒకటి లైట్గా పండింది, ఫుల్గా ఏం పండలేదు. ఇప్పుడు దీన్ని ట్రై చేద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. అయ్య బాబోయ్, బీభత్సమైన పులుపు ఉందన్నమాట. పండితే మాత్రమే ఇది మనకి స్వీట్ అనేది వస్తుందన్నమాట. పండలేదు అంటే మాత్రం ఇదిగోండి ఇలానే బీభత్సమైన పులుపుతో ఉంటుంది. ఇక్కడ జామ చెట్టు ఉంది. ఈ జామ చెట్టు కాయ చూడండి, పైన ఎక్కడో దాక్కుంది. వాళ్ళు కూడా చూసినట్లేరు దీన్ని, ఎందుకంటే అది ఎక్కడో దాక్కుండిపోయింది పైన లాస్ట్ స్టేజ్లో. సో ఇప్పుడు దాన్ని బయటికి లాగాను అనమాట నేనైతే.
చాలా బాగుంది, పండిపోయింది అనమాట. వీళ్ళు చూ గమనించుకోలేదు, లేదంటే ఇదివరకు కోసేసి ఉండేవాళ్ళు అనుకోండి. వీళ్ళు చూసారా మొత్తం కూడా ఇదిగోండి, ఇది వచ్చేసి మల్బరీ చెట్టు అనమాట. అండ్ ఇది చూస్తే స్ట్రాబెర్రీ గోవా, అండ్ ఇదేమో నిమ్మ, ఇదేమో బీరకాయలు చూడండి. అన్ని కూరగాయలన్నీ ఇక్కడ వేసేసుకున్నారు వీళ్ళైతే మాత్రం. సర్వం కూరగాయలు, పూలు, పండ్లు మొత్తం కూడా వాళ్ళు ఏవేవైతే తింటారో అవన్నీ కూడా ఇక్కడ నాటేసుకున్నారనమాట మిద్ది మీదనే. అండ్ ఈ terracegardening ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి మాత్రం ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే వీళ్ళు ఎలా వాడుతున్నారో, ఏ పద్ధతిలో వాడుతున్నారో మీకు తెలుస్తుంది. అంటే కంప్లీట్గా కూడా ఇవి చూడండి, ఈ వాటర్ క్యాన్లు ఉంటాయి కదా, డ్రమ్ములు, ఆ డ్రమ్ములు పెద్ద చెట్లకైతే ఫుల్ డ్రమ్ము, చిన్న చెట్లకైతే హాఫ్ డ్రమ్ అయితే యూజ్ చేస్తున్నారు వీళ్ళైతే మాత్రం. అండ్ ఇవ్వండి, ఇవన్నీ కూడా వంకాయలు అనమాట. ఇక్కడ చూడండి వంకాయలు ఇంకా చాలా బాగున్నాయి, గుత్తి వంకాయలు ఇదిగోండి చాలా బాగున్నాయి. ఇవన్నీ అయితే హైబ్రిడ్ వంకాయలు అనమాట. ఇవన్నీ మొత్తం అవే. ఇక్కడ చూడండి క్యాబేజీ ఉంది, ఇంకా అది అయితే రెడీ అవ్వలేదు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు అసలు. మనకు ఆ మధ్యలో వచ్చే ఫ్లవర్ అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. బాగా అబ్జర్వ్ చేశారంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. మధ్యలో ఇంకొక టూ టు త్రీ మంత్స్లోకి అయితే మాత్రం సెట్ అయిపోతుంది అయితే. అండ్ ఇక్కడ చూడండి మొత్తం బీరకాయలు ఎంత బాగా వేసారు, బీభత్సంగా వేసినారు అనమాట బీరకాయలు. ఇంకొన్ని మొత్తం కూరగాయలు, వీటి కూరగాయలకైతే మాత్రం అన్నీ కూడా చిన్న చిన్న టబ్బులు, బకెట్లు ఇవైతే వాడారనమాట. పెద్ద చెట్లన్నిటికీ కూడా వాటర్ డ్రమ్ములు అయితే వాడుకున్నారు వీళ్ళైతే మాత్రం. అండ్ అదేవిధంగా ఇదిగోండి మనం ఇందాక చూసాం కదా ఈ పైనాపిల్, అండ్ ఇవేమో గోంగూర అవన్నీ వేసారు. అదేవిధంగా తాయి బత్తాయి అనమాట. ఇది నిమ్మకాయ, ఎక్కువ హైట్ రాదనమాట చెట్టు, మీడియం హైట్లో మంచిగా ఫ్రూటింగ్ అయితే వస్తుంది. ఇంకపోతే ఇది కూడా మల్బరీ చెట్టు, ఇదిగోండి అప్పుడే ఫ్రూట్ అయితే స్టార్ట్ అయింది. దీనికి ఆల్రెడీ ఎప్పటి నుంచో కాస్తున్నాయి, బట్ ఈ సీజన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదంట. చింత చెట్టు వేసుకున్నారు. అదేవిధంగా ఇది వచ్చేసి బార్బడాస్ చెర్రీ అనమాట. ఇది కూడా చాలా బాగా కటింగ్ చేసి పెట్టుకున్నారు అనమాట. బోన్సాయి లాగా ఎక్కువ హైట్ వెళ్లకుండా కట్ చేసి పెట్టుకున్నారు. ఇంకా కాకపోతే వీళ్ళు వాడుతున్నటువంటి కంపోస్ట్ చూడండి, కిందంతా మట్టేసిన తర్వాత వాళ్ళ కిచెన్ వేస్ట్ ఏమైతే ఉన్నాయో మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ప్రతి కిచెన్ వేస్ట్ని వేసేసారు కదా, అన్నం కూడా వేసేసుకున్నారు. ప్రతి కిచెన్ వేస్ట్ కూడా ఇలా పైన వేసేసి దీన్ని బాగా కుళ్ళబెట్టేస్తున్నారు అనమాట. ఇదిగోండి మొత్తం మట్టి ఇవి అన్నీ కుళ్ళబెట్టేసి ఫైనల్గా కుళ్ళిన తర్వాత దాన్ని కాంపోస్ట్గా అదే చెట్లకైతే వాడుతున్నారు అనమాట. వీళ్ళైతే మాత్రం నిజంగా అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం అనమాట ఇది మాత్రం. ఎందుకంటే సెల్ఫ్ కాంపోస్ట్ ప్రిపేర్ చేసుకోవటం అనేది చాలా ముఖ్యం మన గార్డెన్లో. ఎందుకంటే ప్రతిసారి వెళ్ళి కొనలేమన్నమాట. పెద్ద పెద్ద గార్డెన్లు మనం తయారు చేసి వాటిని మెయింటైన్ చేస్తున్నప్పుడు ప్రతిసారి అంతంత మోతాదులో కొనాలి అంటే కష్టం అనమాట. సో బెటర్ మన కాంపోస్ట్ మనమే ప్రిపేర్ చేసుకుంటే అది మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ చెట్లకు కూడా చాలా హెల్ప్ఫుల్గా హెల్తీగా ఉంటుందన్నమాట. అండ్ వీళ్ళు వాడుతున్నారు చూడండి మొత్తం కూడా. ఇదిగోండి ఈ చెట్లు, వంకాయ చెట్లు వాడుతున్నాయి అన్నీ కూడా టబ్బులు, చిన్న చిన్న కుండీలు, టబ్బులు, కూరగాయల వరకు కంప్లీట్గా కూడా వాటర్ టబ్బులు ఉంటాయి కదా బయట, మనం బట్టలు ఉతుక్కోవడానికి లేకుంటే అంట్లు కడుక్కోవడానికి తెచ్చుకుంటాం వంద రూపాయలవి. అవైతే మాత్రం ఇలా కూరగాయలు వేసుకోవడానికి అయితే యూస్ చేస్తున్నారు అనమాట వీళ్ళైతే. ఇదిగోండి బార్బడా షెర్రీ చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు మొత్తం కూడా. తాయి బత్తాయి నిజంగా అప్రిషియేట్ చేయొచ్చు. ఎంత కోతులు పెడ తగలకుండా పైనంతా కంచి వేసుకునేసి ఆ కంచి అయితే వేసేసారు చూడండి మెస్ అంతా. అండ్ ఇదిగోండి ఎంత బాగా వచ్చాయో వా బీరకాయలు. అండ్ ఇది పోతే స్టార్ ఫ్రూట్ అనమాట. ఈ స్టార్ ఫ్రూట్ ప్రతి సంవత్సరం బీభత్సమైన కాపు వస్తుందంట. అండ్ ఇక్కడ చూసారా మొత్తం కూడా ఎంత బాగా మెస్ చేసుకున్నారో, కోతులు రాకుండా, ఎటువంటి జంతువులు కావచ్చు మనుషులు కూడా దీంట్లోకి వచ్చి దిగకుండా చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని వేసుకున్నారనమాట వీళ్ళైతే మాత్రం. నిజంగా చాలా మంచి, అంటే వీళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉందో దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇక్కడ వాటర్ పోయడానికి కూడా ప్రతి మొక్కకి వాటర్ పోయలేరు కాబట్టి ఈ విధంగా డ్రిప్ ఇరిగేషన్ లాగా అనమాట. మొత్తం కూడా స్ప్రింక్లర్స్ని అయితే మాత్రం సెట్ చేసుకున్నారు ఈ డ్రిప్స్ని. సో డైరెక్ట్గా ట్యాప్ తిప్పగానే అన్నిటికీ ఆటోమేటిక్గా వాటర్ వెళ్ళిపోతాయి. వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో. వీళ్ళ ఇంట్లో ఎక్కువగా వంకాయలు ఉన్నాయి, మేబీ వీళ్ళు వంకాయలు ఎక్కువ తింటారేమో. అంటే ఇక్కడ కింద చూస్తేనేమో చాలా మంచిగా ప్లాన్ చేశారు. స్టార్టింగ్ ఎంట్రీ అయితే మాత్రం మొత్తం కూడా ఈ విధంగా టైల్స్ అయితే వేసుకునేసి మధ్యలో గ్రాస్ అయితే పెంచేస్తున్నారు అనమాట. నిజంగా లుక్ అయితే మాత్రం అమాంతం పెరిగిపోయింది. చూడండి ఎంత బాగుందో లుక్, సూపర్గా ఉంది. అండ్ ఇక్కడైతే చూడండి ఎంట్రన్స్ బుద్ధుడి విగ్రహంతో అయితే మాత్రం ఎంట్రన్స్ చేశారు. మొత్తం చుట్టూ కింద కూడా మొక్కలు పెట్టేశారు అనమాట. ఇంకొంచెం వీటిని అరేంజ్ చేసుకునేసి ఒక ఆర్డర్లో పెట్టుకోగలిగితే ఇంకా అద్భుతంగా ఉంటుంది ఆ లుక్ అయితే మాత్రం. ఇది చూసారా వాము, వీటితో బజ్జీలు కూడా చేసుకొని తింటారంట. బజ్జీలు చాలా టేస్ట్ ఉంటాయంట. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, మీరు ఏమైనా ట్రై చేస్తుంటే నాకు కింద కామెంట్ చేయండి. ఇకపోతే ఇది అమరిల్లీస్ అనమాట, చాలా బాగున్నాయి. సో ఇంకేమున్నాయి, ఈ బయట పూలు నిజంగా ఇవి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట బయట వీళ్ళ ఎంట్రీకి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ టికోమా ఆరెంజ్ అదిరిపోయాయి అనమాట ఇవైతే మాత్రం. ఇదిగోండి టికోమా ఎల్లో, టికోమా ఆరెంజ్ అన్నీ వేసేస్తున్నారు. అంటే రకరకాల చెట్లు కూడా నాటుతున్నారు అనమాట వీళ్ళైతే మాత్రం. ఓవరాల్గా వీళ్ళ గార్డెన్ మీకు ఎలా అనిపించిందో నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి. అండ్ మీ సజెషన్స్ కావచ్చు, లేదంటే మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మీకు ఏ వీడియోలో కావాలో కూడా, అంటే మీకు ఎటువంటి దేనికి సంబంధించి వీడియో కావాలో కూడా నాకు కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా నెక్స్ట్ నేను అదే వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. Until then bye bye.